ఈరోజు మనం నారాయణపేట జిల్లా నియర్లీ
నారాయణపేట కాదు, వికారాబాద్ జిల్లా ఇది.
వికారాబాద్ జిల్లా వస్తుందా?
ఇది వికారాబాద్
వికారాబాద్ జిల్లా. ఇది వచ్చేసి విలేజ్ ఏంటిదన్నా?
తిరుమలపూర్.
తిరుమలాపూర్ దగ్గర ఫీల్డ్ విజిట్. కొంతమంది రైతులకు దీని మీద అప్సా పరంగా మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకున్నాం. అందులో భాగంగా ఇక్కడ మనకు రైతు రాజుగారు రేపు నాటు చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు నారు కూడా తీసేసిన నాటు కనబడుతుంది. అయితే వాడమంటే దీనివల్ల ఏమైనా నష్టం జరిగితే ఎవరు రెస్పాన్స్ అని చెప్పి అని అడగడం జరుగుతుంది అతను. సరే మీరు ఒక మడికి చూడండి, ఇన్ కేస్ దానిలో ఏమన్నా వేరియేషన్ కనబడి మీ అభిప్రాయానికి దగ్గరగా ఉన్నట్టయితే మమ్మల్ని సంప్రదించవచ్చు అని చెప్పడం జరిగింది. వీరికి ఈ డెమో పర్పస్లో మన పులివీరన్న గారు ఇస్తున్నారు. రాజుగారు ఒకసారి మీరు ఎక్కడ ఏ ప్రాంతం అని చెప్పగలరా? ఏ ఊరు?
తిరుమలపూర్.
తిరుమలాపూర్. మీ పేరు?
రాజు.
ఏ జిల్లా అండి?
వికారాబాద్ జిల్లా, దౌలతాబాద్ మండల్, కొడంగల్ తాలూకా.
ఓకే ఓకే అండి. ఇప్పుడు మీరు ఆ ఇసుక అందులో కలిపి Apsa ఇస్తున్నాం కదా, ఒకసారి కలుపుకోండి. అందులో ఇస్తున్నాం డెమో పర్పస్ ఇవ్వడం జరుగుతుందండి. రాజుగారు మిక్స్ చేయండి, అది మిక్స్ చేయండి. ఇది
మిక్సీ మిక్సీ
ఇంకో ఇంకో క్యాప్ కూడా పోయన్నా.
మొత్తం మంచిగా.
ఈ వీడియోను మనము అంటే డెమో పర్పస్ ఇచ్చి మనం యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాము. దీన్ని వాడిన వారి ఎక్స్పీరియన్స్ను అంటే ఇట్లా అనుమానపడే డౌట్స్తో కూడా ఉన్న రైతులు ఉన్నారు కనుక మీరు వాడినట్టయితే ఇంతకుముందు మీ అభిప్రాయం తప్పకుండా మనకు కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్త వారు ఏంటంటే స్క్రీన్ మీద మన నెంబర్ కనబడుతుంది, దానికి కూడా కాల్ చేయొచ్చు. ఓకే ఓకే పర్లేదు రాజు గారు, మీరు ఒకసారి చల్లడం మొదలు పెట్టండి ఒక మడికి. ఇక్కడ చూడండి, ఎక్కడ కూడా తడిగాలే పదనగాలే. కొంతమంది ఏమనుకుంటారంటే ఇది లిక్విడ్ కదా, కాంప్లెక్స్ ఎరువులో కలిపినప్పుడు ఏమైనా వాటర్ అవుతుందా, మందు ఖరాబ్ అవుతుందా అనే అనుమానం ఉంటుంది. చూడండి ఎక్కడ కూడా లేదు, ఫ్రీగా ఉంది. ఇసుక ఎలా అయితే జలజల జారుతుందో అదే కాంప్లెక్స్ ఎరువులో అదే స్టైల్లో ఉంటుంది. మీరు కాంప్లెక్స్ ఎరువుతో కలుపుకున్నట్టయితే ఇది కొత్త వారికి మాత్రం తెలుస్తున్నాం, పాత వారికి అందరికీ విదితమే. రాజుగారు చల్లండి. ఓకే చూస్తున్నారు కదండి, రాజుగారు చల్లుతున్నారు. ఈ ఒక్క మడికి టెస్టింగ్ పర్పస్ ఇవ్వడం జరిగింది. మెల్లిగా మెల్లిగా. ఓకే అండి. నెక్స్ట్ దీని తర్వాత ఈ రాజుగారిదే ఆడియో కానీ వీడియో కానీ తీసుకొని వాళ్ళ అభిప్రాయం తీసుకునే ప్రయత్నం చేస్తాం. దాన్ని కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది.